శ్రీమాత్రే నమః. Welcome back my channel. Lakshmidevi మహామంత్రం. ఈ మంత్రం పఠించడం వల్ల మనకి దరిద్రం తొలగిపోతుంది, ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. అలాగే రాజ్యలక్ష్మి, విద్యాలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, అమృతలక్ష్మి, కామలక్ష్మి, సంతానలక్ష్మి, భోగలక్ష్మి, యోగలక్ష్మి అని అష్టలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. వంశం అభివృద్ధి కలుగుతుంది. సర్వం సుఖాలతో వర్ధిల్లుతారు. అలాగే సంతోషంగా ఉంటారు. ఈ మంత్రం ఏంటిదో ఇప్పుడు పఠిద్దాం, తెలుసుకుందాం రండి. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాయే ప్రసిద్ధ ప్రసిద్ధ శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని పఠించడం వల్ల మనకి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. శ్రీమాత్రే నమః.